బండ్లతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఎనిమిది జతలు పోటీలో ఉన్నాయి. తొమ్మిది.
కార్యక్రమానికి ముందుగా మన
జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బొట్టుకు రమేష్ గారికి, అలాగే ఈ సభని ఇంత సక్సెస్ఫుల్ గా ఆర్గనైజ్ చేస్తూ రైతులుగా బల ప్రదర్శన చూడడానికి వచ్చిన ఉత్సాహవంతులుగా యువత, మహిళలు, నాయకులు అందరూ కూడా ఇరు పార్టీల నుంచి, జనసేన, టీడీపీ నుంచి అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి సంక్రాంతి సంబరాలను ఇంత సంతోషంగా జరుపుకుంటున్నామంటే ఈ ఈవెంట్ కి కారణమైనటువంటి జనసేన నాయకులు శ్రీ గరికపాటి వెంకట్ గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న దర్శి నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, మండల అధ్యక్షులు, వీర మహిళలు, టీడీపీ నుంచి వచ్చిన నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ బాగా ఎండ మండుతా ఉన్నట్లుంది. నాలుగున్నరేళ్లుగా జగన్ రెడ్డి పాలనలో మండ మంట కన్నా పెద్ద మంట ఏం కాదు ఇది. జస్ట్ ఎంజాయ్ చేయండి సంక్రాంతి సంబరాలు అందరూ కలిసి. ఇప్పటి వరకు అందరం రైతులు నాకు తెలిసి నాలుగున్నరేళ్ల పాలనలో మహా అయితే తుఫాను నష్టం ఇవ్వండి మహాప్రభు అని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, అలాగే అంటే ఒక దరిద్రపు ప్రభుత్వం దిగిపోయి ప్రజా సంక్షేమం కోసం వచ్చే ఒక ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది అని ఆనందం అయి ఉండొచ్చు బహుశా. ఈ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానికి దర్శి పట్టణం అలాగే గరికపాటి వెంకట్ గారు నాందిగా నిలబడ్డం నాకు చాలా ఆనందంగా అనిపిస్తోంది. ఇట్లాంటి ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు ఎన్నో మనం అందరం సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి అని, రైతంటే నేల వైపు ఎప్పుడు మొక్క ఎత్తుతుందా అని, ఆకాశం వైపు ఎప్పుడు వర్షం పడుతుందా అని చూసే దీన జీవితాలు కాదు. మనందరి జీవితాల్లోనూ వెలుగులు నింపే రైతు, మనందరి కడుపులు నింపే రైతు. ఈ ఆ పార్టీలో ఇలాంటి ప్రాచుర్యం పొందిన ఎన్నో అంశాలు, చరిత్ర చెప్పుకునే ఎన్నో సాంప్రదాయాలు కాపాడబడతాయి అనడానికి ఈ ఈవెంట్ ఒక పెద్ద ఉదాహరణ. పవన్ కళ్యాణ్ గారు మన భారతీయ సంస్కృతిని కాపాడడానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారు మన రైతులందరి కళ్ళ నీళ్లు తుడిచి కంటి నీరు లేని రైతు కుటుంబాలు చూడడం గురించి, నిరుద్యోగం లేని యువతని ఈ రాష్ట్రంలో చూడడం గురించి ఈ రాష్ట్రం కోసం నిరంతరం కష్టపడుతున్నారు. అట్లాంటి నాయకుల యొక్క ఆధ్వర్యంలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అఖండమైన మెజారిటీ తోటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఆ ప్రభుత్వం యొక్క అండదండల్లో మనందరం సంతోషంగా రాబోయే జీవితకాలపు సంక్రాంతి పండుగలన్నీ ప్రతిరోజు పండుగలాగా జరుపుకోవాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మరొక్కసారి దర్శి నాయకత్వం అందరికీ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ.